Hi sir.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి సార్, ఏంటి ఏం చేస్తారు మీరు? ఏంటి?
నేను డ్రైవింగ్ చేస్తుంటానండి. స్కూల్ పిల్లలు తిప్పుతుంటాను.
ఓకే,
వ్యాన్ ఉందండి, టాటా మ్యాజిక్ వ్యాన్ ఉంది.
Very good.
దాన్ని స్కూల్ పిల్లలు తిప్పడం, ఖాళీ టైంలో ధ్యాన ప్రచురణ అది చేస్తుంటాను.
ఓకే, మీరు స్కూల్ పిల్లలకి ధ్యాన ప్రచారం గురించి కానీ ధ్యానం గురించి ఏమైనా చెప్తున్నారా? మళ్ళీ వృత్తిరీత్యా మీరు డ్రైవర్గా ఉన్నారు కాబట్టి మీరు ధ్యానం గురించి తెలుసుకోవాలి. మీరు ఏమైనా తెలుసుకున్నారా? మీకు చెప్పమంటారా?
అంటే వృత్తిరీత్యా నేను డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా కూడా వాళ్ళతో పాటు పిల్లలతో మమేకమై ఉంటాం కాబట్టి వాళ్ళకి ధ్యానం గురించి చెప్పడం, సహకారం గురించి అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళకి చెప్తూ ఉంటా. వాళ్ళు కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు పిల్లలు కాబట్టి.
Very good. మీలాంటి మంచి పిల్లలతో సాంగత్యం ఉన్న వ్యక్తులు ఒక మంచి ప్రదేశం ఉంది అరకు దగ్గర, గుమ్మకోట దగ్గర ప్రకృతి వ్యాలీ అని.
ప్రకృతి వ్యాలీ.
అది మన రాయ జగపతి రాజు గారు మహాకరుణ యజ్ఞం చేస్తూ ఉన్నారు. మీరు వచ్చి తప్పనిసరిగా యజ్ఞంలో పాల్గొని మంచి శక్తిని పొంది మీరు చేస్తున్న వృత్తికి, మీరు తీసుకెళ్తున్న పిల్లలకి, ఆ స్కూల్ యాజమాన్యం వారికి అందరికీ మీ తరపున మంచి ధ్యాన ప్రచారం చేయడానికి మంచి శక్తిని తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి మంచి ప్రదేశం ఉంది ప్రకృతి వ్యాలీ. మీరు తప్పనిసరి రావాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, ప్రకృతి వ్యాలీ రమ్మంటున్నారు కదా, అసలు ప్రకృతి వ్యాలీ గురించి దాని విశిష్టతలు ఏంటి, దాని ప్రత్యేకత గురించి కొంచెం చెప్తారా మాకు?
ప్రకృతి వ్యాలీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి అత్యంత ప్రీతిపాత్రమైన ప్రదేశం. అదేమిటంటే అంతా వనము, కొండలు, లోయలు. ప్రకృతిని చూడాలంటే అరకు ప్రాంతం కన్నా అరకు ప్రాంతంలో ప్రకృతి సోయగాలు ఒకటే ఉంటాయి. ఇక్కడ ఆధ్యాత్మిక సంపద చాలా ఉంది ప్రకృతి వ్యాలీలో. అక్కడ ధ్యానం చేస్తే మనకి అద్భుతమైన శక్తిని పొందుతాం. పత్రిజీ గారికి బాగా ప్రీతిపాత్రమైన రోజు ఏరియా ప్రకృతి వ్యాలీ.
ప్రకృతి
మీరు పిల్లల్ని తీసుకుని డ్రైవింగ్ చేస్తూ స్కూల్కి వెళ్తుంటారు కాబట్టి ఇది ఈ ప్రాంతానికి వాళ్ళ పేరెంట్స్ని మోటివేట్ చేసి వాళ్ళ పేరెంట్స్ని పిల్లల్ని కానీ తీసుకున్నట్టయితే అక్కడ అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్స్ ఉన్నాయి, మంచి ట్రెక్కింగ్ ఉంది, మంచి సుందర దృశ్యాలు ఉన్నాయి, పిల్లలందరికీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. క్యాంప్ ఫైర్స్ కూడా ఉన్నాయి. పిల్లలకి మంచి ఉత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు, ధ్యానాన్ని అభ్యాసం చేసిన వారు అవుతారు. మీరు తప్పనిసరి రావాలని కోరుకుంటున్నాం. ఓకే అండి డ్రైవర్ గారు, మీరు అక్కడ ప్రత్యేకత ఒకటి ఉంది. మనం ఎవరైనా ఇంటికి అతిథి వచ్చారనుకోండి, చక్కగా వాళ్ళకి ఏం చేస్తామంటే ఇస్తరు వేసి చక్కగా మన ఇంట్లో పిండి వంటలతో సహా తయారు చేసే ఆహారం భోజనం పెడతాం.
ఇస్తారు.
కానీ ఇప్పుడు ప్రస్తుత తరుణంలో అది కాస్తంత దూరం అయిపోయింది. ఎలా అంటే అంతా ప్రకృతిని ప్రేమించేవాడు లేడు, అరటి చెట్లు పెంచేవాడు లేడు, ఇస్తరు పట్టుకొని భోజనం పెట్టేవాడు లేడు.
అవునండి.
కానీ ఆ ప్రకృతి వ్యాలీలో ఎన్ని వేల మంది వచ్చినా అందరినీ సౌకర్యంగా కూర్చుండబెట్టి టేబుల్ మీద ఇస్తరు వేసి చక్కటి నవకాయ పిండి వంటలతో అద్భుతమైన ధ్యాన భోజనం కూడా మీకు అక్కడ దొరుకుతుంది. ప్రతి చోటప్పుడు బఫే ప్లేట్స్ తోటి మనం భోజనాలు చేస్తూ ఉన్నాం.
అద్భుతం. భోజనం చేస్తాం.
ఇప్పుడు ఏంటంటే అక్కడ ప్రత్యేకత ఇస్తరాకులో అంటే అరిటాకులో భోజనము.
అరిటాకు భోజనం.
ఎంతమంది అంతమంది కూర్చోబెట్టి భోజనం పెడతారు, కావలసిన మట్టుకు వడ్డిస్తారు.
చాలా అద్భుతం. ఓకే సార్, ఇది మీరు చెప్పింది చాలా అద్భుతంగా ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు బఫే సిస్టమ్ వచ్చిన తర్వాత మనకి విస్తరాకులు కానీ అరిటాకులు తినడం మనం చాలా అరుదుగా చూస్తున్నాం. అది కొన్ని ఫంక్షన్లో మాత్రమే చూడగలుగుతాం. అలాంటిది ఇన్ని వేల మందికి ఇక్కడ అరిటాకుల్లో కానీ విస్తరాకుల్లో వడ్డించడం అంటే మామూలు విషయం కాదు. ఖచ్చితంగా దానికోసమైనా సరే పిల్లలందరికీ దీన్ని తెలియజేస్తాం. వాళ్ళ పేరెంట్స్ మోటివేట్ చేసి తప్పకుండా ప్రకృతి వ్యాలీకి తీసుకొస్తాం సార్. తప్పకుండా.
మీకు ఇంకో విషయం ఏంటంటే తెలియజేసేది, ఈ ప్రకృతి వ్యాలీలో రాయ జగపతి రాజు గారికి మనకి సపోర్ట్గా ఈ మండపేట నుంచి కృషి ఇంకా ఇంకా మన టీం ఉన్నారు కదా, సేవాదళం, వారందరూ కూడా అద్భుతమైన సేవ చేస్తూ ఆయనకు సహాయంగా ఉంటూ ఆ కార్యక్రమాన్ని భుజస్కంధాలు వేసుకుని చక్కగా పెడుతున్నారు.
చెప్పండి. తెలుసండి. సవాళ్ళు.
మనకేంటంటే ఈ యొక్క కార్యక్రమానికి హితోధికంగా డొనేషన్స్ కూడా మన వంతు ఏమైనా వచ్చి ఉంటే అవి తీసుకుని వారికి పంపించి మీ వంతు సహకారం కూడా మీరు చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా. ఓకే సార్, తప్పకుండా.
ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ.
చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ.